గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనం మంచి యాత్రకు వెళ్ళబోతున్నాం. ఎక్కడికో తెలుసా? దేవుడు ఈ సృష్టిని ఎలా చేశాడో తెలుసుకోవడానికి వెళ్దాం. వెళ్దాం పదండి. అందరూ జాగ్రత్తగా రాకెట్ ఎక్కండి. ఇప్పుడు మనం దేవుడు 7 రోజులలో ఈ సృష్టిని ఎలా చేశాడో తెలుసుకుందాం. మొదట విశ్వమంతా చాలా చీకటిగా భయంకరంగా ఉండేది. అప్పుడు దేవుడు
వెలుగు కలుగునుగాక
అని దేవుడు అనగానే వెలుగు కలిగింది. చూసారా వెలుగు ఎంత కాంతివంతంగా ఉందో. ఇలా దేవుడు వెలుగుని చీకటిని వేరుపరిచాడు. అలా దేవుడు వెలుగుకు పగలని, రాత్రికి చీకటి అని పేర్లు పెట్టాడు. అలా దేవుడు మొదటి రోజు వెలుగును చేశాడు. తర్వాత ఈ విశ్వం మొత్తం వాటర్తో ఉండేది. అప్పుడు దేవుడు
జలములు వేరుపరచబడునుగాక.
అలా అనగానే వాటర్ సపరేట్ అయ్యి ఆకాశం వచ్చేసింది. చూసారా ఆకాశం ఎంత బాగుందో. ఇలా దేవుడు ఆకాశాన్ని రెండవ రోజు చేశాడు. భూమి మొత్తం వాటర్తో నిండి ఉండేది. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే,
ఆరిన నేల కనబడునుగాక.
అలా అనగానే ఆరిన నేల వచ్చేసింది. చూసారా, దేవుడు ఆరిన నేలకి భూమి అని పేరు పెట్టాడు. వాటర్కి సముద్రాలు అని పేరు పెట్టాడు. భూమి ఒకటే ఉంటే సరిపోతుందా? మనం బ్రతకడానికి ఆహారం, గాలి ఉండాలి కదా. అందుకు దేవుడు మన గురించి ఆలోచించి చెట్లని మొక్కలని మొలిపించాడు. చూసారా చెట్లు ఎంత పచ్చగా ఉన్నాయో. అలా దేవుడు మూడవ రోజు భూమిని విత్తనములనిచ్చు చెట్లని చేశాడు. మనకి భూమి మీద ఉన్నప్పుడు టైం తెలియాలి కదా. అప్పుడు దేవుడు
జ్యోతులు కలుగునుగాక.
అలా దేవుడు అనగానే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వచ్చేసాయి. చూసారా ఎంత బాగున్నాయో. అందరూ వాటికి హాయ్ అని చెప్పండి. అలా దేవుడు నాలుగవ రోజు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను చేశాడు.
భూమి మీద సముద్రంలో కానీ ఆకాశంలో కానీ ఏ ప్రాణులు ఉండేవి కాదు. అప్పుడు దేవుడు
చేపలు పక్షులు కలుగునుగాక.
దేవుడు అలా అనగానే సముద్రంలో చేపలు, ఆకాశంలో పక్షులు వచ్చేశాయి. అలా దేవుడు ఐదవ రోజు చేపలను, పక్షులను సృష్టించాడు. తర్వాత భూమి మీద ప్రతి జంతువును దేవుడు సృష్టించాడు. అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు తన రూపంలో మనుషులను చేశాడు. అలా దేవుడు ఆరవ రోజు మనుషులను, జంతువులను చేశాడు. చూసారా, దేవుడు ఈ లోకాన్ని మన కోసం ఎంత బాగా సృష్టించాడో. అలా దేవుడు 6 రోజులు సృష్టిని చేసి ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నాడు. దేవుడు మనల్నందరినీ ఎంతో ప్రేమించను గనుక ఇదంతా మన కోసమే చేశాడు. జాగ్రత్తగా క్రిందకు దిగండి. మనం కూడా ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకుందాం. మనమందరం సృష్టిని కాకుండా సృష్టిని చేసిన సృష్టికర్తను పూజిద్దాం.